విధంగా ప్రతి సంవత్సరం ఏ ప్రభుత్వం ఉన్నా మాకు ఎలాంటి ఆటంకం లేకుండా మంచి దర్శనం అయితేనేమి, మేము కూడా ఎప్పుడు రాజకీయాలు మాట్లాడేది ఇప్పుడు కూడా లేదు. మాల ధరించేటప్పుడు కేవలం ఒక దైవభక్తితోనే పోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇంకొక ముఖ్య విషయం కూడా, ఈ ప్రాంతానికి ఒకసారి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ పెట్టేప్పుడు ఈ ప్రాంతంలో పర్యటిస్తా ఆయన నిజంగా ఆ రోజు చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. ఏమయ్యా అన్నమయ్య లాంటి చరిత్ర కలిగిన ప్రాంతం ఇది, ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తి ఆ బాటను ఎందుకు ఈ ప్రభుత్వాలు రెడీ చేయడం లేదు అని మాట్లాడతా నా పేరు కూడా ఆయన కోట్ చేయడం జరిగింది ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఈ రోజు అదే ఆయన పవన్ కళ్యాణ్ ఫారెస్ట్ మినిస్టర్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళే ఈరోజు నిజంగా ఆపడం జరిగింది. ఎందుకైనా ఇప్పుడు ఆయనైనా మీరు ఇచ్చిన ఆ రోజు మీరు అంత గట్టిగా మాట్లాడినారు, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, తప్పకుండా ఆ బాటను రెడీ చేసి ఈ ప్రాంత ప్రజల మనోభావాలను కాపాడాలని కూడా తెలియజేస్తూ మీకు అదే మీద పవన్ కళ్యాణ్ నా నాకెవరో ఒక మిత్రుడే, మీడియా మిత్రుడే పంపించాడు ఆ వీడియో, నాకు కూడా తెలియదు. మొన్న రాత్రి జరిగినప్పుడు జున్నా ఈ పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడినాడు ఆ రోజుల్లో అని పెట్ట మీకు కూడా వినిపిస్తాను.
అంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నంత బాగానే ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు ఏం చెప్తా ఉన్నారంటే, గతంలో ఏదైతే మొన్న ఆ కుక్కలదొడ్డి నుంచి వెళ్ళే మార్గంలో ఏనుగులు సంచరిస్తా ఉన్నాయి, దానికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయి, ఇక్కడ పులులు సంచరిస్తా ఉన్నాయి, అంటే ప్రాణహాని జరిగే ప్రమాదం ఉన్న నేపథ్యంలోనే మేము ఆ మార్గాన్ని మూసేసామని చెప్తున్నారు.
నేను చెప్తా చెప్తా ఇంకో ఇంకో నేను నేను దానికి కూడా మేము పోయేప్పుడల్లా ఏనుగులు అవపడతాయి, కానీ మా జోలికి ఎప్పుడు రావు, ఎప్పుడో వాటి పాటికి పోతాయి. ఏ క్రూర ముఖం కూడా, ఎందుకంటే వేలాది మంది భక్తులు పోతూ ఉంటారు. అయ్యేం వాళ్ళను అదేంటంటే ఏదో ఫారెస్ట్ ఎవరు చనిపోయినారో రకరకాల అప్పుడు వదంతులు ఉన్నాయి, ఎటు చచ్చినారో తెలియదు. కానీ ఇన్ని వేల మంది ఇన్ని సంవత్సరాలు నడిచినా చీమకు కూడా చిన్న చీమ కూడా కుట్టిన దాఖలాలు లేవు, చిన్న పొరపాటు కూడా జరగలేదు. నేను డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పినా, ఎందుకంటే నేనే మీకు రిటర్న్గా ఇస్తాను, ఏమన్నా జరిగితే బాధ్యత నాది, నేను రాసిస్తాను మీకు, కాబట్టి రిటర్న్గా అని కూడా నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పండి. ఇంకోటి ఎందుకంటే ఏదో నేను ఎందుకంటే భక్తి మార్గంగా పోయేటప్పుడు నేను భక్తి మార్గంగా పోవాలి ఆలోచన తప్పక, కానీ పోవాలనుకున్నప్పుడు ఎవరూ ఆపలేరు, అది జరిగిపోయేది. కానీ అలాంటి చేయాలన్న ఆలోచన నాకు లేదు కాబట్టి, కానీ ప్రస్తుతానికి నేను విరమించుకుంటాను అని మన భక్తులు కూడా చాలా బాధపడినారు, భక్తులు అంతా అనేది కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే తిరుమల వెళ్ళిన తర్వాత నేను ఒంటిమిట్ట పోతాను ప్రతిసారి కూడా, తిరుమలలో దర్శనం చేసుకొని ఒంటిమిట్ట పోయి ఒంటిమిట్టలో తలనీలాలు ఇచ్చి మాల తీస్తాను. అది ఈసారి ఒంటిమిట్టకే మనం పరిమితం అవుతాం, ఏదో భగవంతుడు మళ్ళా నడిపించినప్పుడు ఆ మార్గం నడుస్తామని అనుకోవడం జరిగింది.
అంటే ఈ ఒంటిమిట్ట అంటే మీరు ఒంటిమిట్ట అన్నమయ్య కాలిబాటకు సంబంధించి
బ్రదర్ ఎన్నికి తీసుకున్నాను
ఈ ప్రాంత అందరి ప్రజల మనోభావాల ప్రకారం ఎప్పటికైనా, ఎందుకంటే అన్నమాచార్యులు వారు నచ్చిన బాటను రెడీ చేయాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. రేపు భవిష్యత్తులో కూడా ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చినా కూడా తప్పకుండా ఆ బాట చేయడానికి పూర్తిగా నా శాయశక్తులా కృషి
ఇది అన్నమయ్య కాలిబాటకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో గతంలో దాదాపు ఇరవై మూడేళ్ళు ఇరవై రెండేళ్లుగా పాదయాత్ర చేస్తా ఉన్నాను.
సరే
ఇరవై మూడవ పాదయాత్ర అటు వెళ్లకుండా అయిపోతా ఉన్నది. ఏదేమైనా ఈ అన్నమయ్య కాలిబాటకు సంబంధించి గతంలో కానీ ఇప్పుడు కానీ ఎటువంటి ఇబ్బందులు రాలేదు. అక్కడ ఏనుగులు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి హాని చేయలేదు. మేము వెళ్తున్నప్పుడు కనబడతాయి. ఏమన్నా జరిగినా నాది హామీ అని చెప్పేసి కూడా చెప్పాను. కానీ ఆ ఫారెస్ట్ అధికారులు దీనికి సంబంధించి అన్నమయ్య కాలిబాటను మూసేస్తున్నట్టు చేసిన ఈ ప్రకటన చాలా బాధాకరమైందని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని కూడా దీన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఎప్పటికైనా, ఎందుకంటే అన్నమయ్య నడిచిన కాలిబాటలో దాదాపు అడవి మార్గంలో పదమూడు కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఆ పదమూడు కిలోమీటర్లను కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటానని చెప్పేసి అమర్నాథ్ రెడ్డి చెప్తా ఉన్నారు. Camera person Rajesh Sudheer, T V nine, Annamayya జిల్లా.
ఆ వీడియో పెట్టారా? వీడియో వీడియో పెట్టమంటారా? పవన్ కళ్యాణ్ పెట్టు.
పెట్టండి.
అన్న సైడ్ అన్న.
అందరూ పెట్టండి,
పెట్టమన్నా.
పెట్టండి.
వీడియో వేయించుకున్నాంలే వాట్సాప్లో.
షేర్ చేసుకోండి.
వాట్సాప్లో షేర్ చేయనా? నెంబర్ పెడతాను, వాట్సాప్ షేర్ చేయమని.
పెట్టు, ఇది కూడా పెట్టు, పెట్టు.
నెంబర్ చెప్పు నీది.
ఉండుమా.
నాకు పెట్టండి.
ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ ఆపారు.